పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలైనా ఎయిట్ మిలియన్సే కౌంట్ ఉన్నా, ఒక ఐయుఐ కూడా ఫెయిల్ అయ్యి ఉన్నా కూడా, భార్యకి నెలసర్లు వస్తాయా రాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్న ఈ జంట ప్రెగ్నెన్సీ పొందింది న్యాచురల్గా కేవలం ఐదు నెలల్లో. అది కూడా రెండు వేల రూపాయల ట్యూబ్ క్లీనింగ్ అనే ప్రొసీజర్ ద్వారా ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా. ఎలా అనేది వీర సక్సెస్ స్టోరీ చూద్దాం. మౌనిక గారు, వీరేష్ గారు, ఎం మౌనిక, ఎం వీరేష్, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, అక్కడి నుంచి వచ్చారు. భర్త వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, భార్య వయసు ఇరవై రెండు సంవత్సరాలు. మరి వీరి లైఫ్ స్టోరీ, వీళ్ళ సక్సెస్ స్టోరీ, వీళ్ళ ప్రెగ్నెన్సీ స్టోరీ వారి మాటల్లో విందాం. చెప్పండి వీరేష్ గారు.
సార్, ముందుగా ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ఫస్ట్ సార్కి నా నమస్కారాలు సార్. అసలు ప్రెగ్నెన్సీ రాదనుకున్న నాకు మీరు ప్రెగ్నెన్సీ తెప్పించినారు సార్, చాలా thanks.
God bless.
నాకు ఎక్కడ పోయినా కూడా కాదన్నారు సార్.
అందరూ కాదు కాదు అన్నారు.
అవును సార్, చాలా చాలా తిరిగినా సార్.
ఏం చెప్పారు అసలు, ఎందుకు రాదన్నారు? పెళ్ళి ఎంతకాలం అయింది?
ఫైవ్ ఇయర్స్ అయింది సార్.
Five years. ఈ ఫైవ్ ఇయర్స్లో అసలు ఎందుకు రాదని చెప్పారు వాళ్ళు?
లో కౌంట్ అని చెప్పినారు సార్. ప్రతి అవును సార్, అవును సార్.
కౌంట్ లేదు అన్నారు, మొటిలిటీ, మార్ఫాలజీ ప్రాబ్లం. ఓకే. తర్వాత భార్యకి
భార్యకి రిలాక్స్ పీరియడ్ sir.
Eggs లేవు, ఏంటి ఇర్రెగ్యులర్ సైకిల్స్. నెల ఎన్ని నెలలకు వచ్చేది సైకిల్ అసలు?
అవును sir. Forty five days sir.
Forty five days పట్టేది.
అవును సార్.
తర్వాత అయినా వచ్చేదా? బిల్లలు వేస్తేనే వచ్చేదా?
బిల్లలు వేసుకుని వచ్చేది సార్.
ట్యాబ్లెట్లు వేస్తేనే ట్యాబ్లెట్లు వేస్తేనే డేట్ వచ్చేది. మరి అలాంటిది ఇప్పుడు ఎట్లా ప్రెగ్నెన్సీ?
అసలు అర్థం కావట్లేదు సార్, మాటలు రావట్లేదు నాకైతే.
<laughs> మరి మ్యాజిక్ జరుగుతుందా ఇక్కడ?
Magic sir, full formula sir
Magic formula, magic అడుగుతున్నారు చాలామంది ఇక్కడ కూర్చొని. మ్యాజిక్ ఏంటో చెప్పే, మ్యాజిక్ టెస్టులు చెప్పు, మ్యాజిక్ ఫార్ములా చెప్పు. నువ్వు మా బాబాయివా, మా పిన్నివా, మా అక్కయ్యవా, మా తమ్ముడివా నీకు చెప్పడానికి? ఎలా ఉందంటే, నువ్వు బుర్రలో నువ్వు ముప్పై సంవత్సరాల పాటు కష్టపడిన నాలెడ్జి మొత్తాన్ని నా బ్రెయిన్లో ట్రాన్స్ఫర్ చేయి, చిప్పిస్తాను, పెన్ డ్రైవ్ ఇస్తాను, తోసే దాంట్లో అన్నట్టు. ఎందుకు ఇవ్వాలమ్మా? ఏమి ఇవ్వాలి? మ్యాజిక్ ఇవ్వాలంట. ఇస్తే అమ్ముకుంటావా? ఇప్పుడు ఏ గ్యారంటీ లేదు. ఐవీఎఫ్కి వెళ్ళమన్నారా మిమ్మల్ని కూడా?
అన్నారు సార్ లాస్ట్.
ఐవీఎఫ్కి వెళ్తే ఎంత ఖర్చో తెలుసుగా, ఎంత చెప్పారు?
తెలుసు సార్. మొత్తం విడిచిపెట్టేసిన సార్.
అది రెండు లక్షలు, మూడు లక్షలు.
పోతే విజయవాడకే, లేదంటే లేదు.
అది అవన్నీ ఇసిగిపోయావు, ఇక లాభం లేదనుకుని వదిలేసావు. ఏ
మీ వీడియో వేరే వాళ్ళు చూపించారు సార్ నాకు.
ఆయన చూపించిన సంవత్సరానికి మీ దగ్గరకు వచ్చిన నేను.
ఏం వన్ ఇయర్ పట్టిందా నీకు నమ్మడానికి?
అవును సార్, డైలీ వీడియోలు చూస్తూనే ఉన్నా.
మధ్యలో ఇక్కడ అక్కాయిల దగ్గరికి వెళ్ళడము, లేకపోతే అన్నయ్యల దగ్గరికి వెళ్ళడము, వాళ్ళు భయపెట్టడము, అప్పుడు మళ్ళీ నా వీడియో చూడటం, మళ్ళీ అటు వెళ్ళడం, మళ్ళీ ఒక రౌండ్ వేసుకోవడం, మళ్ళీ ఐవీఎఫ్ అనడం, మళ్ళీ నా వీడియో చూడటం.
లేదు అవన్నీ ఉంటాయని మొత్తానికి క్యాన్సిల్ చేసేసి వస్తే సార్ దగ్గరికి అయితే ఇక్కడే, లేదంటే లేదు.
ఇక లాభం లేదు, ఇక అంతే.
మా ఆవిడండి అంత దూరమా,
ఫస్ట్ ఆవిడ భయపడింది, దూరం కదా, ఎమ్మిగనూరు కర్నూలు అంటే చాలా గంటలు పట్టిద్దాము.
అంత దూరం.
ఎన్ని గంటలు జర్నీ
అవును సార్. సార్ నేను నైట్ టెన్కి ఎక్కితే తొమ్మిది దిగినా సార్ ఇక్కడికి.
అంటే దాదాపు పన్నెండు గంటలు జర్నీ, చాలా దూరం.
అవును సార్, దూరం సార్. మళ్ళీ
అయినా కూడా మరి పాపం గట్టిగా నమ్మారు ఇక చివరికి వన్ ఇయర్. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా రెండు మూడు నెలలు అయితే చాలు, ఇక ఐవీఎఫ్కి వస్తావా, ఆపరేషన్కి వస్తావా, లాప్రోస్కోపీ చేద్దామా, ఎట్రోస్కోపీ చేద్దామా, డే కేర్ రా, పొద్దునొస్తే సాయంత్రాన్ని పంపించేస్తాను రా తల్లి. కానీ పొద్దునొస్తే సాయంత్రాన్ని పంపిస్తారు, కానీ మనం ఇచ్చిన ముప్పై వేలు సాయంత్రానికి ఇవ్వరు కదా, అవి అక్కడే అయిపోతాయి. కానీ వాళ్ళు కట్ చేసిన బుడగలు లేదంటే సిస్టులు గెడ్లు అన్నీ రెండు మూడు నెలల్లో మన దగ్గరికి వచ్చేస్తాయి, మన ఇంటికి వచ్చేస్తాయి. అంతే, ఇదే జరుగుతుంది.
బయట ఒక ఐవీఎఫ్కి మా మా ఆవిడ ఏడ్చింది సార్, ఆ నొప్పి తట్టుకోలేక.
ఐయుఐకే ఐయుఐకే పెయిన్ వచ్చేస్తుంది.
ఆ నొప్పి. అవును
ఎందుకంటే ఐయుఐలో కూడా రోజుడిచి రోజు ఇంజక్షన్లు, రోజుడిచి రోజు స్కానింగ్లు.
అవును సార్,
స్కానింగ్కి వెళ్తే ఊరికే వదిలేస్తారా? ఒకరోజు వెళ్ళగానే స్కానింగ్కి ఏమంటారు, అమ్మా నీ అండాలు లేవురా అంటారు. ఆవిడికి గుండెల్లో రాయి పడిపోద్ది, ఇదేంటో నాకు అండాలు లేవంటే ఏదో ఇట్లా అయిపోయింది, నా దేవుడు నన్ను అండాలు లేకుండా ఎందుకు పుట్టించు. బాధపడతా బాధపడతా రెండు రోజులు రెండు రోజులకి రా చూస్తాను అంటది. మళ్ళీ రెండు రోజులకి వెళ్ళేటప్పటికి పాప నీకు అండాలు వచ్చినాయిరా అంటది. అమ్మయ్యా ఫోన్లే దేవుడా రప్పించావు అనుకుంటుంది. అంతే, మళ్ళీ మేడం మన తొందరగా వదిలేస్తారా, వెంటనే అండాలు వచ్చినాయి కానీ పెరగలేదురా తల్లి. మళ్ళా మొదలు గుండెల్లో ఇంకొక రాయి, ఇదేంటి దేవుడా మళ్ళా పెరక్కోకుండా ఎందుకు చేసావు నాయన. తర్వాత మళ్ళా రెండు రోజులకి రమ్మంటారు, రెండు రోజులకి వెళ్తుంది. వెళ్ళాక పెరిగినాయి కానమ్మ పగలలేదురా అంటే, పెరిగినాయి అనగానే సంతోషం, పగలలేదు అనగానే మన నీరసం. అసలు ఒక్క నిమిషం కూడా సంతోషంగా ఉండనివ్వరు. అదేంటో మరి, మరి ఏ జాతక చక్రంలో పుట్టారో కానీ నాకు తెలియదు, కానీ మనుషుల్ని భయపెట్టడమే పనిగా పెట్టుకుని కుట్టారు. ఆ తల్లి కావాలని కోరుకుంటున్న ఒక ఆడపిల్ల ఎంతో భయంతోనూ ఆవేదనతోనూ వస్తే ధైర్యం చెప్పాల్సింది పోయి మనమే కొత్త భయాల్ని సృష్టిస్తే డాక్టర్ అంటే వణిగిపోతున్నారుగా, ఇవాళ వెళ్తే ఏం చెప్పిద్దో మేడము, కొత్త జబ్బు ఇంకోటి ఏదో చెప్పిద్ది, వద్దురా బాబు నేను వెళ్ళలేను అన్నట్టుగా తీస్తున్నారు.
అవును సార్.
భార్య అట్లా బాధపడుతుంటే భర్తకి ఏం చేయాలో తెలియదు. ఓదారుస్తాడు, పర్లేదు లేదు ఏమవుదులే అంటా ఉంటాడు. ఏమవుదేంటండి పగలలేదట్టండి.
ఈయన ఏం చేయగలడు? వెళ్ళి పగల కొట్టడానికి ఏం పట్టుకుని పగల కొడతాడు ఈయన మాత్రం? పొట్టలో ఉన్న అండం. సరే రెండు రోజులకి వెళ్ళేటప్పటికి పగిలింది. ఆ పనిలో ఐయుఐ చేసేద్దామమ్మా అంటది. కణాలు తీసేసుకుంటుంది శుభ్రంగా. ఈయనకి ఒక డబ్బా ఇస్తారు, పాల కేంద్రం పాలు పితికినట్టు పితికేస్తారు, తీసుకుంటారు, వాటిని వాష్ చేసి శుభ్రంగా లోపలికి ఎక్కిచ్చేస్తారు ట్యూబ్ ద్వారా. ఇంకేంటి అయిపోయినట్టే, ఇంకా నెక్స్ట్ మంత్ మీకు కన్ఫామ్ జాలీ జాలీ వెళ్ళరండి అంటారు. వీళ్ళు కూడా ఆహా ఓహో అనుకుంటే వెళ్తారు. చివరికి వచ్చేటప్పటికి మళ్ళా నేలసరి వచ్చేస్తుంది, ఏడుపులు. ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు, మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. పోన్లేబే మళ్ళీ ఇంకో నెల ట్రై చేద్దాంలే అని అనిపించిన మళ్ళా జనాలందరూ ఏమంటారు, ఏం జరుగుతుందో, నెల వచ్చిందని చెప్పుకోలేదు, ఏం చేయాలో అర్థం కాదు పాపం మా అమ్మాయికి. ఇట్లా మళ్ళీ ఆవిడ దగ్గరికి కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళా మేడం అంటది, నేను ముందే చెప్పాగా ఐయుఐలు అవరా, ఐవీఎఫ్కి వెళ్తే బెటరు, పోనీ లాప్రోస్కోపీకి వెళ్దాం, అండాలు లేదో చూసేద్దాం, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం అమ్మా పట్లో ఏం జరుగుతుందో చూద్దాం అది చెప్తారు. ఇక్కడ ఆపరేషన్ కన్నా వెళ్ళాలి, ఐవీఎఫ్ కన్నా వెళ్ళాలి. పోనీ ఆపరేషన్కో ఐవీఎఫ్కో వెళ్తాం, పోనీ ఏమైనా గ్యారంటీ ఉందా? No guarantee. కానీ డాక్టర్ గారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సుమా. ఆవిడకి హండ్రెడ్ పర్సెంట్ నీ డబ్బులు వెళ్ళి తీరతాయి. నువ్వు ముప్పై వేలు ఇస్తే ముప్పై వేలు హండ్రెడ్ పర్సెంట్, మూడు లక్షలు ఇస్తే మూడు లక్షలు హండ్రెడ్ పర్సెంట్, నీ దయ్యా మా ప్రాప్తం. ఇది జరుగుతుంది. నెలకి మూడు లక్షలు ఇచ్చినా నో గ్యారంటీ. కానీ మూడు లక్షలు తీసుకున్నావా నీ దగ్గర? నేను వచ్చినప్పుడు టెస్టులు అది ఎంతో పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల నాకు తెలియదు.
ఏ లేదు సార్. అంతే సార్.
వాళ్ళ శరీరంలో ఏం రుగ్మత ఉంది, వాళ్ళు ఏమేమి సమస్యలకు వెళ్ళొచ్చారు, ఎంత డెప్త్లో అవసరమో ఆ టెస్టులన్నీ చేస్తాం అంతే.
అంతే సార్.
తర్వాత నెల నెల మందులే, అవి కూడా ఇంగ్లీషు మందులు.
అవును సార్.
దాని మీద రేటు ఉందిగా, ఆ పేరు ఉందిగా, నువ్వు గూగుల్లో కొట్టినా తెలుస్తుంది అవేం బిల్లం.
ఉంది సార్. ఉంది సార్. అవును సార్.
ప్రతి చోట ఉండే మందులే. నేను ఇచ్చే మందులు ఏవి కూడా నేను తయారు చేసినవి కాదు, నేను ఇచ్చే టీకా కూడా నేను తయారు చేసింది కాదు, అన్నీ ఇంగ్లీషు మందులు. మరి మిగతా డాక్టర్లు అందరూ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఈ మందులు? మిగతా డాక్టర్లు అందరూ ఎందుకు టీకాలు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు ప్రెగ్నెన్సీ తెప్పించలేకపోతున్నారు? ఎందుకు ఐవీఎఫ్లు మాత్రమే అంటున్నారు? ఎందుకు ఆపరేషన్లు మాత్రమే అంటున్నారు? మరి డాక్టర్ వైఎస్ బాబు మాత్రమే ఐవీఎఫ్ వద్దు, ఆపరేషన్ వద్దు, మీ తాతల్లాగా ముత్తాతల్లాగా బామ్మల్లాగా మామల్లాగా అర డజన్లు డజన్లు మీరు కనొచ్చు, ఒక్క ఐవీఎఫ్ లేకుండా ఒక్క ఆపరేషన్ లేకుండా అని చెప్పగలుగుతున్నాడు.
అవును సార్.
అది వాళ్ళ మీకు వాళ్ళ అర్థమైంది, ఈ మ్యాజిక్ మీకు అర్థమైంది.
అవును సార్.
కాకపోతే ఐదు నెలలు పట్టింది మీకు.
అవును సార్.
ఐదు నెలలు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు మీరు?
Two time sir. First time వచ్చా అంతే సార్.
two times వచ్చారంతే. ఫస్ట్ టైం టెస్టులకు వచ్చినప్పుడు ఒకసారి, మళ్ళా తర్వాత మధ్యలో మందులన్నీ కొరియర్లు పెట్టించుకున్నారు, మళ్ళీ మళ్ళీ రావక్కర్లేదు.
అవును సార్.
కొరియర్లు పెట్టి మా టెలికాలర్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నారు, మందులు వాడుకుంటా పోయారు. నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ రాలేదంటే ఒక్కసారి రామ్మ, ఏమన్నా ట్యూబుల్లో ఏదన్నా క్రిములు చనిపోయి మరి ట్యూబు ఓపెన్ అయ్యి కూడా క్రిములు కలేబరాలు ఏమన్నా అడ్డం పడుతున్నాయేమో, వీర్యకణాన్ని అల్లనీకోకుండా అడ్డం పడుతున్నాయేమో, ఒక్కసారి వస్తే ఆ క్రిముల కలేబరాలని క్లీన్ చేస్తాం, సెలైన్తో వాష్ చేస్తాం. లేడీస్కి మన లేడీ డాక్టర్స్ ఉంటారు, చేస్తారు, రెండు నిమిషాల్లో అయిపోద్ది, రెండు వేల రూపాయలతో అయిపోద్ది, ఒక్కసారి క్లీన్ చేయించుకెళ్ళమ్మా అని చెప్తే వచ్చారు. వచ్చి క్లీన్ చేయించుకెళ్ళారు. ఆ రోజే ఈయన వీర్యకణాల పరీక్ష కూడా చేశాం. మన దగ్గరికి వచ్చినప్పుడు సింగిల్ డిజిట్, డబల్ డిజిట్లోకి వచ్చేసాడు. మొటిలిటీ పెరిగిపోయింది, మార్ఫాలజీ పెరిగిపోయింది. సరే ఇంకా మీరు న్యాచురల్గా ట్రై చేయండి, క్లీన్ చేసాం కాబట్టి ఇంకొక రెండు నెలలు న్యాచురల్గా ట్రై చేయండి, వస్తే ఆగిపోదాం, రాకపోతే అప్పుడు ఏదన్నా చిన్న చిన్న ప్రొసీజర్లకు వెళ్దాం అని నేను చెప్పాను. అది కూడా కుట్టు కోత లేని ప్రొసీజర్లే, ఇక్కడ ఏముండవు మనకి అని చెప్పాను. కానీ ఈలోపే వచ్చేసింది.
ప్రెగ్నెన్సీ అసలు కలగా ఉంది సార్ నాకైతే ఇది.
నీ వీర్యకణం ఎలా ఉందంటే ఇప్పుడు బుల్లెట్ లాగా దూసుకుపోతుంది. అంటే భూమి కాదు ఆయనకి, గోడన్నా మొక్కలు పుట్టించేటట్టు తయారయ్యాడు. అప్పుడేమో భూమి ఉన్నా కూడా మొక్కలు రాలా, ఇప్పుడు గోడలో కూడా మొక్కలు వచ్చేసి అలా తయారైంది. తల, మెడ, బాడీ, తోక అలా తెలిసి బుల్లెట్ లాగా దూసుకుపోయేటట్టు చేసావు నీ వీర్యకణాన్ని. దేంతో? కేవలం మందులతో. మరి మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? అదే అర్థం కాదు. ఎందుకు ఐవీఎఫ్ అంటున్నారు? ఇదే అర్థం కాదు. ఎందుకు ఆపరేషన్లు అంటారు భార్యకి? అది అర్థం కాదు. నీకైతే రకరకాల టెస్టులు చేసి రకరకాల హింసలు పెట్టినా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ న్యాచురల్గా వచ్చింది. ఆ అమ్మాయికి కూడా పాపం డేట్లు ఇర్రెగ్యులర్ అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు. చివరికి చూడండి pregnancy nine weeks six days కన్ఫామా కాదా అని చెప్పి మరి వాళ్ళు మనం టెస్ట్ చేయించుకోమంటే అక్కడే వాళ్ళ దగ్గరలో ఉన్న ల్యాబ్లోకి వెళ్ళి నీ ఇష్టం వచ్చిన స్కానింగ్ సెంటర్కి వెళ్ళు భారతదేశంలో చేయించుకురా అని చెప్పాం. చేయించుకొచ్చాడు. నైన్ వీక్స్ సిక్స్ డేస్ అని చెప్పి స్కానింగ్లో బ్రహ్మాండంగా ఇచ్చారు, బ్రహ్మాండంగా ఇచ్చారు అది. సో ఎంతెంత బాధపడ్డాడో చూడండి, ఎన్ని సంవత్సరాల పాటు బాధపడ్డాడో, అన్ని సంవత్సరాల బాధ జస్ట్ మందులతో సెట్ అయిపోయింది. చెప్పండి, ఏదేముడు నమ్మారు మీరు?
అందరి దేవుళ్ళని నమ్మినా సార్.
అందరినీ నమ్మావు.
అవును సార్.
మరి ఏ దేవుడు లైన్ చేశాడో తెలియదు. మొత్తానికి అందరికీ ఓ దండం పెట్టి కూర్చున్నావు.
అవును సార్.
ఎవరో కానీ కాపాడాడయ్యా. మరి నిన్ను మీ ఆవిడ్ని ఆ ఐవీఎఫ్ల బారి నుంచి, ఆపరేషన్ల బారి నుంచి చక్కగా కాపాడి మరి ఇక్కడికి తీసుకొచ్చి మందులు వాడేటట్టు చేసి ఐదు నెలలు కూడా కొంతమంది ఉండట్లా.
అవును సార్.
ఎందుకంటే మన దగ్గర వారంలో ప్రెగ్నెన్సీలు, ఒక టీకాతోనే ప్రెగ్నెన్సీలు, వన్ మంత్లో ప్రెగ్నెన్సీలు వచ్చినాయి చూసి కొంతమంది ఎర్రెక్కిపోతున్నారు. ఏంది రెండు నెలలు వాడాం ఇంకా రాలా, ఏంది ఏం మందులు ఇస్తున్నాడు తొక్కలో మందులు, రెండు నెలలు అయింది ఇంకా రాలేదండి మాకు, అప్పటికి ఇరవై ఏళ్ళు అయి ఉంటుంది.
ఇరవై ఏళ్ళు పెళ్ళి, ఇరవై ఏళ్ళు అన్ని చోట్ల బాగానే తిరిగాడు. ఐవీఎఫ్లు, ఆపరేషన్లో, లాప్రోస్కోపీలో, హిస్ట్రోస్కోపీలో అన్నీ సమ్మగానే బాగానే చేయించుకున్నాడు. ఇక్కడ రెండు నెలల్లోనే వచ్చేయాలి. ఏ ఈయనకు ఐదు నెలల్లో వచ్చింది, ఒక ఆయనకు వన్ మంత్లో వస్తుంది, ఒక ఆయనకి నాలుగు నెలల్లో వస్తుంది. ఎలా చెప్పగలం? వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, ఆ మందులు వాళ్ళ బాడీకి రెస్పాండ్ అయ్యే విధానాన్ని బట్టి ఆధారపడుతుంది. నేను అందరికీ వంకాయ కూరేసి భోజనం పెట్టచ్చు, తొమ్మిది మందికి బాగుండొచ్చు, ఒకడికి అలర్జీ దురదలు రావచ్చు. నేను ఇచ్చిన వంకాయ తేడానా నేను తేడానా? మేమిద్దరం తేడా కాదు, వాడు ఒంటు తీరు తేడా, వాడు కదా తేడా. నన్ను వదిలేసి పుల్లమ్మ దగ్గరికి వెళ్ళినా వాడికి దురదలు వస్తాయి, ఎంకమ్మ దగ్గరికి వెళ్ళినా దురదలు వస్తాయి. ఎవరు తేడా? వాడు ఒంటి తీరు తేడా. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? వంకాయ మార్చాలి మనం. ఈ వంకాయని మార్చాలి, డాక్టర్ని కాదు మార్చాల్సింది. ఈయన ఒంటికి వంకాయ పడదు అని నన్ను గుర్తించి ఆ బీరకాయతోనో సొరకాయతోనో ఆయన ఆకలి తీర్చేటట్టుగా చెయ్యాలి. అలా ఓర్పు పట్టి ఆ డాక్టర్ దగ్గరే వాడుకుంటే నీ ఆకలి తీరుస్తాడు, మరొక బీరకాయతోనో సొరకాయతోనో. అది ఒంటి తీరుని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రెస్పాండ్ అవుద్ది. కొంతమందికి కొంత టైం పట్టచ్చు, కొంతమందికి ఇంకొక రకం. వీళ్ళకి కూడా ఫస్ట్ క్రిములు తొలగించాం, క్రిములకే వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది. క్రిముల సమస్య మాత్రమే ఉంటే ఫస్ట్ రెండు నెలల్లోనే వచ్చేస్తుంది. హార్మోన్ల సమస్య మాత్రమే ఉంటే నెక్స్ట్ రెండు నెలల్లో వస్తుంది, అంటే నాలుగు నెలలు. అలా కాదు, ట్యూబుల్లో ఏదన్నా నలక, మడ్డి, మశానం అడ్డుంటే ఐదో నెల ఆరో నెలలో వస్తాయి, వాటిని క్లీన్ చేస్తాం కాబట్టి. అప్పటికీ కాకుండా యాంటీస్పెర్మ్ యాంటీబాడీస్ అని వీర్య కణాలు గర్భసంచి లోపలికి వెళ్ళవు కొంతమందికి, ఎంతగా ఉంటున్నా వెళ్ళవు. అలాంటి వాళ్ళకి మనం తర్వాత రెండు నెలలు, ఏడో నెల ఎనిమిదో నెల చిన్న చిన్న ప్రొసీజర్లు చేసి ఆ కణాలు అండానికి అందేటట్టుగా చేస్తాం. కేవలం ఐదు వేల రూపాయలతో. ఐదు లక్షలు కాదు, నాలుగు లక్షలు కాదు, మూడు లక్షలు కాదు, ఐవీఎఫ్ కాదు, ఇక్సీ కాదు, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కాదు, టీసాలు కాదు, మీసాలు కాదు, పిసాలు కాదు. చాలా సింపుల్ ప్రొసీజర్లతో కణాన్ని తీసుకెళ్ళి అండం దగ్గర అందేటట్టు చేస్తాం. మూడు కేజీలు బిడ్డ లోపల నుంచి బయటికి రావటం లేదా నార్మల్గా, అదే దారి గుండా ఆ వీర్య కణాన్ని అండానికి అందేటట్టు చేస్తాం. కుట్టు ఉండదు, కోత ఉండదు, రక్తపు చుక్క రాదు, మత్తు లేదు. అదేంటో నాకు చెప్పు, మరే చెప్తా ఆగు. ఈ డాక్టర్లు కొంతమంది ఎలా తయారయ్యారంటే, అది నాకు చెప్పలేదు నువ్వు, నా చెప్పకపోతే అది ఎట్టా ఉంది, అది ఆయన తెలియదంట, తెలియకపోతే లేదంట వైద్యం. కొంతమంది ఏం చేస్తారంటే గూగుల్లో కొట్టామండి ట్యూబుల బ్లాక్కి వైద్యము లేదని చెప్తుంది, ఐవీఎఫ్ అంటుంది, మీరేంటి ట్యూబుల బ్లాక్ ఓపెన్ చేసేస్తున్నారు మందులతో, గూగుల్ చెప్పలేదు కదా. గూగుల్ ఎట్ట చెప్పిద్ది? నేను చెప్తే కదా గూగుల్కి తెలుస్తుంది, గూగుల్ అప్పుడు నీకు చెప్పుద్ది. నేను చెప్పలా. పదేళ్ల క్రితం టెక్స్ట్ బుక్ వేరేగా ఉంటుంది, ఇవాళ టెక్స్ట్ బుక్ వేరేగా ఉంటుంది. ఎందుకు మారింది? నువ్వో నేనో ఏదో ఒకటి కనిపెడితే ఆ టెక్స్ట్ బుక్లో ఎక్కిస్తే అది మారింది. టెక్స్ట్ బుక్ దానంతగా అది మారిద్దా? ఏ కనిపెట్టకూడదు ఈ లోపు.
నేను చెప్పలా గూగుల్కి, నీకు చెప్పదు. ట్యూబులు అయితే ఓపెన్ అవుతాయి. ఒకరా ఇద్దరా, చాలా వేల మందికి మనం ట్యూబులను ఓపెన్ చేసాం, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించాం ఐవీఎఫ్ లేకుండా.
అవును సార్.
అలాగే కౌంటు వీర్యకణాలు తక్కువ అన్నారు, ఆరు మిలియన్లు ఎనిమిది మిలియన్లు. ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడు ఆరు మిలియన్లే, టెన్ పర్సెంట్ కూడా మొటిలిటీ లేదు, మార్పాలజీ మరీ దారుణంగా ఉంది. ఎందుకు పోయింది మరి, ఎందుకు ఇప్పుడు ఇంప్రూవ్ అయింది, ఎందుకు ఫుల్ కౌంట్ అయ్యావు, ఎందుకు ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగావంటే క్రిములు. క్రిములు వీర్యకణాలను తలలు తినేస్తే తల లేకుండా పోతాయి, తోకలు తినేస్తే తోక లేకుండా పోతాయి, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా అయిపోతాయి, జీరో కూడా అయిపోతాయి. అదే క్రిముల్ని తొలగిస్తే నిన్నటి వరకు ఉన్న వీర్యకణాలు చచ్చినాయేమో, కానీ ఇవాళ పుట్టే వీర్యకణాలు ప్రతిరోజు వీర్యకణాలు పుడుతూనే ఉంటాయి. ఇక నుంచి పుట్టిన వీర్యకణాలని డ్యామేజ్ చేయడానికి క్రిముల్ని మనం తొలగించేసాం కాబట్టి వీర్యకణం బతికిద్ది, బట్టకట్టిద్ది, చక్కగా బిడ్డ కింద నీకు వచ్చేస్తుంది. అదే మనం చేసాం, క్రిములు తొలగించాం. అలాగే హార్మోన్ల లోపాన్ని కూడా సరిచేసాం. హార్మోన్లు సరిగ్గా లేకపోతే వీర్యకణాలు తయారవ్వవు, సరిగా తయారవ్వవు. హార్మోన్ల లోపం ఉంటే తలలు లేకుండానో తోకలు లేకుండానో ఏదో ఒక అవకరాలతో చక్కగా లేకోకుండా తయారవుతాయి, ఏదో ఒక డిఫెక్ట్స్ ఉంటాయి, మొటిలిటీయో మార్ఫాలజీయో. అదే హార్మోన్లు మనం అందిస్తే చక్కగా వీర్యకణాలు బ్రహ్మాండంగా తయారవుతాయి, ప్రెగ్నెన్సీ వస్తుంది న్యాచురల్గా అని నేను చెప్పాను. అవే చేశారు, నాలుగు నెలలు వాడారు. చివరికి ట్యూబ్ కూడా చిన్న అడ్డం ఉండటం వల్ల ఏ నలకో తొరకో ఏదో అడ్డం పడింది, వచ్చిన పెరిగిన వీర్యకణాలు కూడా ఎల్లకోకుండా అడ్డం పడింది, అది కూడా క్లీన్ చేయగానే పని అయిపోయింది. ఇలా ఒక సిస్టమేటిక్గా మనం చేసుకుంటా వెళ్ళాం. ఫస్ట్ రెండు నెలలు క్రిములు తొలగించడం, నెక్స్ట్ రెండు నెలలు హార్మోన్లు సరిచేయడం, మూడో నెల అడ్డంకులు ఏమన్నా ఉంటే వాటిని సరిచేసుకుంటూ ప్రెగ్నెన్సీ తెప్పించడం. ఒక వ్యవసాయదారుడు ఎలా చేస్తాడో రైతు అలాగే పంటల్లాగా, వ్యవసాయ పంటల్లాగా భూమి లోపల ఉన్న చెత్త చెదారము పురుగు పుట్ర తొలగించాం. తర్వాత భూమి లోపల ఎరువుని జల్లాం. తర్వాత లాస్ట్ విత్తనం వరకు నీరు వెళ్ళాలంటే బోధులు ఉండాలి, దారి ఉందా లేదా చూసుకుని అప్పుడు విత్తనాలు జల్లిచ్చాం, పని అయిపోయింది, పంట వచ్చింది. చూసావా? ఇదంతా కూడా వ్యవసాయ పంటల్లాగా చెయ్యాలి ఓర్పుగా. డాక్టర్కి ఓర్పు ఉండాలి, పేషెంట్కి ఓర్పు ఉండాలి. పేషెంట్ అంటేనే పేషెన్సీ ఉండాలి అని అర్థం. పేషెంట్ అనే పేరు ఎందుకు వచ్చింది? ఓర్పు ఉండాలి అని అర్థం. అది లేదు. వన్ మంత్లో అయిపోవాలి డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీ వచ్చేయాలి వన్ మంత్ అంతే. అయిపోద్దిరా నాన్న, sixty percent guarantee, seventy percent guarantee, eighty percent guarantee అని చెప్పి వన్ మంత్లో అయిపోద్ది అంటున్నారు. వన్ మంత్లో ఏమైద్ది? భార్యకి ముప్పై నలభై ఇంజక్షన్లు పొడిసేయడం అయిపోద్ది, ఆవిడ ఒళ్ళు గొల్లైపోద్ది. ఈయన దగ్గర జేబులో నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టించి ఉంటారు కాబట్టి మూడు లక్షలు గొల్ల అయిపోయి ఉంటాయి. ఒళ్ళు గొల్ల, డబ్బు గొల్ల, ఈ తప్ప ప్రెగ్నెన్సీ అయితే గ్యారంటీ లేదు. సిక్స్టీ పర్సెంట్ అంటే రెండు ఐవీఎఫ్లు చేస్తే వచ్చేయాలి. ఒక ఐవీఎఫ్కి కన్ఫామ్గా బిడ్డ రావాలి, వస్తున్నాయా? ఆరు ఐవీఎఫ్లు కూడా అతిగతి లేదు. సిక్స్టీ ఐవీఎఫ్లు చేస్తే వస్తుంది ఒకటి, అది అర్థం.
మీరు మామూలు భాషల్లో గ్యారంటీలు అనుకోకండి. Sixty percent seventy percent guarantee అంటే రెండు ఐవీఎఫ్లు చేస్తే ఒక ఐవీఎఫ్ వచ్చేయాలి కదా అనుకుంటారేమో. అలా ఉండదు నాన్న. ఈ గ్యారంటీలు వేరు. అరవై ఐవీఎఫ్లు చేస్తే వస్తుందని అర్థం. ఎయిటీ పర్సెంట్ అందంటే మేడము ఎయిటీ టైమ్స్ వేస్తే వస్తుందని అర్థం. అంతేగాని రెండు ఎయిటీలు వన్ సిక్స్టీ అయింది, వన్ ఆ సిక్స్టీ కూడా మడతేసి ఆవిడే తీసేసుకోమను, హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తే చాలు, అలా లేదు. మీరు ఎక్కడైనా చూడొచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ అన్నా కూడా నీకు ప్రెగ్నెన్సీ రెండు ఐవీఎఫ్లకి డబ్బులు కడితే రావు. వస్తాయని ఎవరు హండ్రెడ్ పర్సెంట్. నైంటీ నైన్ అంటే అంతే కదా, హండ్రెడ్ జస్ట్ ఒక్క పర్సెంటే. ఇంకొక ఐవీఎఫ్ కూడా డబ్బులు కట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి, రాదు. ఇవి పర్సంటేజీలు వేరు, వాళ్ళ దృష్టిలో పర్సంటేజీలు వేరు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ప్రెగ్నెన్సీ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ప్రెగ్నెన్సీ రావాలంటే నీ లోపల వీర్యకణం లోపల జరుగుతున్న డ్యామేజ్ని గుర్తించి సరిచేయాలి, అండానికి జరుగుతున్న డ్యామేజ్ని గుర్తించి సరిచేయాలి. సేమ్ క్రిములకి బిల్లలు పెట్టాం. రెండు నెలలకి నెలన్నరకి వచ్చే నెలల్ని సరైపోయినాయి మీ ఆవిడికి.
అవును సార్, అవును సార్.
నీకు వీర్యకణాలు తలలు పోయి, తోకలు పోయి, తలా తోక పోయి, కణాలే చచ్చిపోయి ఫుల్ లో కౌంట్లో ఉన్న కణాలు పెరిగిపోయినాయి.
పేరు సేమ్ అందులో ఇద్దరు ఒకటే బిల్లే.
సేమ్ మందులు ఎలా ఒకే బిల్లతో.
Magic formula.
ఎందుకనంటే ఇద్దరిని డ్యామేజ్ చేసింది క్రిమి. ఈ క్రిమిల్ అటు అండాలని డ్యామేజ్ చేసింది, ఈ క్రిమిల్ అటు వీర్యకణాన్ని డ్యామేజ్ చేసింది. క్రిమినే మనం తొలగించాం, ఆటోమేటిక్గా అటు అండం బాగుపడింది, ఇటు వీర్యకణం బాగుపడింది, ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. ఇది మనం చెప్తున్నది. ఈ మ్యాజిక్ ఫార్ములాని పాపం అర్థం చేసుకుని మన మీద నమ్మకంతో అటు దేవుడి మీద భారం వేసి ఇక్కడికి వచ్చి ఈరోజు ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా. వీరేష్ గారు, మౌనిక గారు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు. భర్త వయసు ఇరవై ఎనిమిది, భార్య వయసు ఇరవై రెండు. జూన్ పదకొండో తారీఖున వచ్చారు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారు. ఇవాళ ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా. ఇవాళ ఎంత తారీఖు, ఎప్పుడు స్కాన్ చేసింది? April
Five sir.
April ఏడు ఏడున ఇక్కడ ఏడున జరిగింది.
అవును సార్.
ఏప్రిల్ ఏడున స్కాన్లో వచ్చింది. డెలివరీ డేటు నవంబర్ నాలుగు. బిడ్డ విడుదల సమయము నవంబర్ నాలుగు. నవంబర్ నాలుగున వాళ్ళ చేతిలోకి బిడ్డ రాబోతుంది. రావడమే కాకుండా మరి వీరేషుని పితృదేవుడిగా మార్చబోతుంది, మౌనికాని మాతృదేవతగా మార్చబోతున్నారు, మిమ్మల్ని దేవుళ్ళుగా మార్చబోతున్నారు. ఒక్క దేవుణ్ణి నమ్మినందుకు నువ్వే దేవుడు అయిపోతున్నావయ్యా. చూసావా, దెయ్యాలు నమ్మినవాడు ఆడక్కడే ఉంటాడు, దేవుణ్ణి నమ్మినవాడు ఇలా ముందుకు వెళ్ళిపోతారు. చాలా సంతోషం. చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మనకు ముందుకొచ్చి వీడియో కూడా ఇచ్చారండి. వీరికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఈ గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యము ఈ బుక్ని ఫాలో అవ్వమనండి మీ ఆవిడ్ని.
Okay sir.
తర్వాత ఏ మందులు వాడాలి, ఎలా దీన్ని కాపాడుకోవాలి ప్రెగ్నెన్సీ అనేది నేను మందులు ఇస్తాను. ఐదు నెలలు మన మందులు వాడితేరాలి.
Okay sir.
Okay right.